ఓవైపు హాయిగొలిపే సముద్రం, మరోవైపు చూడచక్కని నందనవనం. పరవశింపజేసే ఆ ప్రకృతి అందాల నడుమ కొలువు తీరింది ఓ ఆరోగ్య గ్రామం. శారీరక మానసిక ఉత్సాహాన్నిచ్చే యోగా శిక్షణా కేంద్రం 3 దశాబ్దాలుగా ఆహ్లాదకర వాతావరణంలో యోగా సాధన చేసే అవకాశాన్ని కల్పిస్తోంది. యోగాలో మెరికల్లాంటి నిపుణుల్ని తీర్చిదిద్ది యోగా వ్యాప్తికి ఎంతో కృషి చేస్తున్న ఆ యోగా గ్రామంపై ప్రత్యేక కథనం. యోగా ఇప్పుడు కోట్ల మందిని ఆకర్షిస్తోంది. మానసిక ఉత్సాహానికి, శారీరక ఉల్లాసానికి యోగా ఓ మంత్రం. యోగాసనాలు, యోగ ముద్రలు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతున్నాయి. యోగా ఖ్యాతి ఏళ్లుగా ఇనుమడింపజేయడంలో ఎన్నో సంస్థలు కృషి చేస్తున్నాయి. అలాంటి వాటిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం చూపిన చొరవ అద్భుతం. ఒక విశ్వవిద్యాలయంగా యోగా కోసం ప్రత్యేకంగా ఓ విభాగాన్ని మొదలుపెట్టిన ఘనత ఆంధ్ర విశ్వవిద్యాలయానిది. 3 దశాబ్దాల క్రితమే యోగా విభాగాన్ని ప్రారంభించింది. యోగా వ్యాప్తితో ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందన్న విశ్వాసంతో నాటి ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి Koneru Ramakrishnarao yoga and consciousness పేరుతో యోగా బోధనకు ప్రత్యేక విభాగాన్ని ప్రారంభించారు. ఆ విభాగం ఇప్పుడు యోగా విలేజ్గా విశాఖవాసులకు చేరువైంది. వేల మంది యోగా నిపుణుల్ని సిద్ధం చేయటం, మరెంతో మందిని యోగా సాధకులుగా తీర్చిదిద్దడంలోనూ దశాబ్దాలుగా యోగా విలేజ్ ఎంతో కృషి చేస్తోంది. యోగా విలేజ్ యువతను ఎంతగానో ఆకర్షిస్తోంది. చాలామంది యువత యోగా వైపు మొగ్గు చూపేందుకు సహకరిస్తోంది. బీచ్ రోడ్లోనే ఉండడంతో ఉదయం కాలినడకకు వచ్చే ఎంతో మంది యోగా సాధనలోకి అడుగుపెడుతున్నారు. సాధారణ యోగాతో పాటు therapy yoga, power yoga, obesity yoga వంటివి అందుబాటులో ఉండడంతో యోగా విలేజ్కు ఆదరణ మరింతగా పెరుగుతోంది. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారితో ప్రత్యేక ఆసనాలు వేయించటం ఇక్కడి ప్రత్యేకత.
చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. నాకు యోగా అంటే అసలు చాలా భయం, ఇక్కడికి వచ్చాక అది పోయింది ఫస్ట్.
కాన్సన్ట్రేషన్ పెరిగింది, బాడీ కూడా బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఫిజికల్గా కాకుండా మెంటల్గా కూడా చాలా రిలీఫ్ అండ్ డిప్రెస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా రిలీఫ్. ఇంకో ఒకటి రెండు అని కాదు, చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎందుకంటే ఇది ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు, ఇది మన తరతరాల నుంచి వస్తున్న మన ఆస్తి. ఇది
మంచి మంచి పొజిషన్స్ కూడా ఉన్నాయి, మంచి జాబ్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి యోగాలో.
చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే యోగా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది బాడీకి. స్ట్రెస్ అంతా పోయి హ్యాపీగా ఉన్నాను.
యోగా వల్ల నర్వస్ సిస్టమ్ అంతా అప్డేట్ అవుతుంది. రోజుల్లో యాక్టివ్గా ఫీల్ అవుతాం. యోగా ఆ రోజు రాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
నాకు బాగా ఆయాసం ఉండేది ఒకప్పుడు, అది చాలా మటుకే తగ్గింది. ఇప్పుడు నాకు అటాక్స్ ఏం రావట్లేదు. And I'm running 61 or 61+ నా వయసు. I'm physically fit.
Pranayama, meditation, asanas ఇవన్నీ చేయడం వల్ల స్టూడెంట్స్కి చదువుకోవడానికి ఎక్కువ నాలెడ్జ్ పెరగడానికి ఎక్కువ వీలుగా ఉంటుంది.
యోగాభ్యాసం ఎంత ముఖ్యమో దాని వ్యాప్తిని పెంచే దిశగా మెరుగైన శిక్షణ ఇచ్చేవారిని తయారు చేయడం అంతే కీలకమనేది యోగా విలేజ్ సిద్ధాంతం. అందుకే యోగాలో ఎంఏ, పీజీ డిప్లొమా సహా వివిధ సర్టిఫికేట్ కోర్సులు అందిస్తున్నారు. ఈ కోర్సులలో చేరేందుకు విదేశీ యువత సైతం ఆసక్తి కనబరుస్తున్నారు. రాష్ట్రస్థాయి ప్రదర్శనలు జరుగుతున్నాయంటే అక్కడ యోగా విలేజ్ విద్యార్థులు లేకుండా ఉండరు. అంతేకాదు, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి యోగా పోటీల్లోనూ ఇక్కడి విద్యార్థులు ప్రవేశించి సత్తా చాటుతున్నారు.
యోగా చేయడం వల్ల అందరూ ఆనందంగా ఉంటారు. దీన్ని అందరూ ఒక లైఫ్లో ఒక భాగంగా తీసుకున్నట్లయితే అందరూ హ్యాపీగా ఉంటారు. దానిలో సో మెనీ ఆసనాస్ దగ్గర 6 మంత్స్కి 80 ఆసనాస్ ఉన్నాయి, 3 మంత్స్కి 42 ఆసనాస్ అవి ఉన్నాయి. ఆసనాస్ నేర్పిస్తూ ఉంటాం మేము ఇక్కడ.
యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ, తర్వాత ప్రొఫెసర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, పబ్లిక్ కానీ అందరూ కూడా దీనివల్ల చాలా ఉపయోగం పొందుతున్నారు యోగా విలేజ్ వల్ల. అంటే ఇక్కడ కోర్సెస్ వల్ల అంటే ఫారెన్ నుంచి కూడా వచ్చి ఇక్కడ 3 months course, 6 months, 1 year PG diploma, 2 years MA కోర్సులు వాళ్ళు చేసి అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇక్కడ పంపడం జరుగుతుంది. ఇక్కడ కోర్సెస్ బాగుంటుంది అంటే టీచింగ్ బాగుంటుందని చెప్పేసి అని వాళ్ళు అక్కడి నుంచి పంపడం కూడా జరుగుతుంది.
యోగా సాధన అంటే యోగా విలేజ్లోనే చేయాలి అనిపించేలా ఉంటుంది ఇక్కడి వాతావరణం. ఆంధ్ర విశ్వవిద్యాలయం 3 దశాబ్దాలకు పైగా యోగా వ్యాప్తికి చేస్తున్న కృషి మరిన్ని విశ్వవిద్యాలయాలకు ఆదర్శంగా నిలుస్తుందని పలువురు కొనియాడుతున్నారు.